Welcome to our channel. బృహస్పతి యొక్క సంచారం ఈ రాశి వారి కుటుంబంలో సంతోషం, శత్రువులపై విజయం లభించబోతుంది. జ్యోతిష శాస్త్ర లెక్కల ప్రకారం దేవగురువు బృహస్పతి ఆగస్టు మాసంలో నక్షత్రాన్ని మార్చిపోతూ ఉన్నాడు. దీని యొక్క శుభ ప్రభావము కారణంగా మేషం, కన్యతో సహా కొన్ని రాశుల వారికి అద్భుతమైనటువంటి ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం అన్ని గ్రహాలు ఒక నిర్దిష్ట విరామం తర్వాత రాశి చక్ర గుర్తులను, నక్షత్రాన్ని మారుస్తాయి. ఇది మేషం నుంచి మీనం వరకు 12 రాశుల్లో కూడా శుభ అశుభ ప్రభావాన్ని ఇస్తుంది. పంచాంగం ప్రకారం ఆనందానికి, సంతోషాలకి, సుఖానికి, అదృష్టానికి కారకుడైన బృహస్పతి తన నక్షత్రాన్ని మార్చుకోబోతూ ఉన్నాడు. ఆగస్టు నెలలో ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. రోహిణి నక్షత్రం నుంచి బయలుదేరి మృగశిర నక్షత్రంలోనికి ప్రవేశించబోతూ ఉన్నాడు. మృగశిర నక్షత్రంలో దేవగురు బృహస్పతి సంచారం వల్ల కొన్ని రాశుల వారికి అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. సామాజిక హోదా, ప్రతిష్ట పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. ప్రతి రంగంలోనూ కూడా గొప్ప విజయాలను సాధిస్తారు. ముఖ్యంగా మృగశిర నక్షత్రంలోకి బృహస్పతి ప్రవేశం వల్ల ఏ ఏ రాశుల వారికి మేలు జరుగుతుందో తెలుసుకుందాం. మేషరాశి వారు. గురుగ్రహ నక్షత్ర మార్పు మేషరాశి వారి వ్యక్తి జీవితంలో అద్భుత మార్పులను తీసుకురాబోతుంది. వీరి యొక్క ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ఆర్థిక లాభం కోసం కొత్త అవకాశాలు రాబోతూ ఉన్నాయి. సామాజిక హోదా, ప్రతిష్ట పెరుగుతుంది. కెరీర్లో కూడా గొప్ప పురోగతి సాధిస్తారు. కష్టపడి పనిచేస్తే ఫలితం తప్పకుండా దక్కుతుంది. ప్రతి రంగంలోనూ కూడా ఆశించినటువంటి విజయాలను సాధిస్తారు. సంపద, సంతోషం పెరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో లాభం ఉంటుంది. భూమి లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది. ధార్మిక కార్యక్రమాల్లో కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొనడం జరుగుతుంది. కన్యరాశి వారు. కన్యరాశి వారికి కూడా ఈ యొక్క బృహస్పతి మృగశిర నక్షత్రంలోనికి ప్రవేశించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఆకస్మికమైన ధనలాభం వస్తుంది. జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. పాత పెట్టుబడి నుంచి మంచి రాబడి పొందుతారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు లభిస్తాయి. శత్రువులు ఓడిపోతారు. సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. కెరీర్లో గొప్ప విజయాలు సాధిస్తారు. కొత్త ఆదాయ వనరుల ద్వారా ఆర్థిక లాభాలు పొందుతారు. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. బంధువుల మధ్య నెలకొన్న సమస్యలు దూరం అవుతాయి. అవివాహితులకు వివాహం కుదురుతుంది. మకర రాశి వారు. ఈ రాశి వారికి బృహస్పతి సంచారం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు పొందుతారు. కుటుంబంలో సంతోషం ఉంటుంది. సమాజంలో ప్రశంసలు అందుకుంటారు. కెరీర్లో కూడా కొత్త విజయాలు సాధిస్తారు. కొత్త పనులు ప్రారంభించడానికి ఇది మంచి సమయము. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆకస్మిక ఆర్థిక లాభానికి అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య సంబంధించిన సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. కుటుంబం నుంచి మద్దతు లభిస్తుంది. ఇంట్లో మతపరమైన కార్యక్రమాలు నిర్వహిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.